Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, YCPలో రాజ్యసభ సీటు గందరగోళం కకావికలం చేసేస్తుంది. దానికోసమనే Ganta Srinivasarao రాజీనామాని నిన్నటికి నిన్న ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా యాక్సెప్ట్ చేసి ఆయన అనర్హుని చేసి బయట కూర్చోబెట్టారు. అంటే టీడీపీకి ఒక ఓటు తగ్గినట్టే. దాదాపుగా మనకున్న దాని ప్రకారంగా మూడు రాజ్యసభ ఎంపీ సీట్లు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఎన్నుకునే అవకాశం లభించింది. ఎమ్మెల్యేలందరూ కలిసి ఎన్నుకోవడం కోసం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలందరినీ దామాషా పద్ధతిలో తీసుకుని ఆ మూడు సీట్లకు గనక డివైడ్ చేసుకుంటే యాభై ఐదు చొప్పున ఒక్కొక్కరికి ఓట్లు రావాల్సి ఉంది. మరి మామూలుగా అయితే నలభై నాలుగు స్థానాలు ఓట్లు వస్తే సరిపోతుంది అనేది సాధారణంగా ఉన్న ఒక లెక్క. మరి ఏ పద్ధతిలో జరుగుతుంది అనేది ఇంకా ఏమీ నిర్ణయం కాకపోయినా ఇప్పటికున్న దాని ప్రకారం దామాషా పద్ధతిలోనే తీసుకుంటే కనుక యాభై ఐదు ఒక్కొక్కరికి రావాల్సిన అవసరం ఉంది. మరి టీడీపీ దగ్గర ఇరవై మూడు మాత్రమే ఉన్నాయి. దాదాపుగా ఆ ఇరవై మూడులో నలుగురు టీడీపీలో గెలిచి వైసీపీ వైపుగా ట్రావెల్ చేసేశారు. మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా వైసీపీ కూడా ఒక నలుగురి మీద అనర్హత వేటు అని చెప్పి వాళ్ళందరినీ కూడా బయటకు పంపించే ప్రయత్నాలు చేసింది. అప్పుడు కూడా పెద్ద డ్రామానే నడిచింది, మనందరం చూసాం. టీడీపీ ఒక పంచుమర్తి అనురాధ అని ఒక అభ్యర్థిని నిలబెట్టడానికి అందులో టీడీపీలోంచి వచ్చిన నలుగురు ఎటు ఓటు వేస్తారు అనే దానికి అందరికీ తెలిసిపోయింది కాబట్టి వాళ్ళకి ఒక్కటి కూడా వచ్చే అవకాశం లేదని వాళ్ళు మొత్తం అన్ని సీట్లకి నిలబెట్టారు. అయినా కూడా టీడీపీ అభ్యర్థి అయిన పంచుమర్తి అనురాధ ఎమ్మెల్సీగా గెలిచింది. దాన్ని బేస్ చేసుకుని సజ్జల రామకృష్ణారెడ్డి ఓ పెద్ద డ్రామాని ఆడాడు. మాకు మేము విప్పు జారీ చేశాం, అందరూ మనకు ఓటు వేసి తీరాల్సిందే, కానీ వాళ్ళకి ఓట్లు వెళ్ళాయి అని అంటే కనుక అది ఎవరెవరు చేశారో మేము కోడ్లు పెట్టాం, ఆ కోడ్లు ప్రకారంగా మాకు తెలిసిపోతుంది అని కూడా ఒక విచిత్రపు వాదన చేశాడు. మరి ఆయనకు అవగాహన ఉండి చేశాడో అవగాహన లేక మాటలు మాట్లాడాడో కానీ యాక్చువల్గా అయితే ఆయన మీద సభాపరమైన హక్కులు కానీ చర్యలు కానీ తీసుకోవాలి. అలాంటి చర్యలు ఏమీ చేపట్టలేదు. సరే, ఆ విషయం తీసి పక్కన పెడితే ఇప్పుడు రాజ్యసభ సీటు విషయానికి వస్తే కనుక మరి టీడీపీకి అంత బలం లేదు. బలం లేకపోయినప్పటికీ కూడా వాళ్ళు ఒక అభ్యర్థిని నిలబెట్టే విధంగా ఆలోచన చేస్తూ ఉన్నారు. డైరెక్ట్గా వాళ్ళే ఒక అభ్యర్థిని నిలబెడతారా, లేకపోతే ఏదైనా ఒక అభ్యర్థి నిలబడితే అంటే వాళ్ళు బలపరుస్తారు, మా మాకున్న ఓట్లన్నీ మీకే వేయిస్తాం అని ఎవరినన్నా బలపరిచే అవకాశం కూడా ఉంది. అలా కూడా జరిగే అవకాశం ఉంది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు జరుగుతున్న ఈ ఎమ్మెల్యేలని వాళ్ళ కాన్స్టిట్యున్సీల నుంచి వేరే చోటకి మార్చే విషయంలోనూ, ఇన్ఛార్జీల మార్పు అంశంలోనూ వైసీపీలోనే పెద్ద ముసలం పుట్టింది. Jaganmohan Reddy is the supreme అనుకునేది కాస్త జగన్మోహన్ రెడ్డి కూడా ఎదురు తిరిగే వాళ్ళు వాళ్ళ సొంత పార్టీలోనే చాలామంది ఉన్నారు. దాంతోపాటుగా ఆయనకు కావాల్సిన ముఖ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళు కూడా ఉన్నారు అని ఇప్పుడు మనం మీడియా నిండా చూస్తూ ఉన్నాం. ఎంతోమంది జగన్మోహన్ రెడ్డిని బాహాటంగానే విమర్శిస్తూ ఎంఎస్ బాబు లాంటి వాళ్ళు, జొన్నలగడ్డ పద్మ లాంటి వాళ్ళు, మిగతా చాలామంది ఆయన్ని విమర్శిస్తూ ఉన్నారు. మరి వీళ్ళందరూ ఓట్లు కూడా రేపు ముఖ్యమైనవే అయిన ఈ తరుణంలో మరి విప్పు జారీ చేసి వీళ్ళందరూ ఓట్లు వేసి తీరాల్సిందే అంటే మరి ఆళ్ల రామకృష్ణారెడ్డి కూడా స్పీకర్ ఫార్మాట్లోనే ఆయన ఇది ఇచ్చినప్పటికీ ఆయనదైతే ఇంకా ఆమోదించలేదు. గంటా శ్రీనివాసుడు మాత్రం ఆమోదించి ఆయన అనర్హుని చేసి కూర్చోబెట్టేశారు. ఇటు టీడీపీలోంచి వచ్చిన నలుగురి మీద, వైసీపీలోంచి వచ్చిన నలుగురి మీద, జనసేనలోంచి వచ్చిన ఒక్కరి మీద కూడా చర్యలు తీసుకోవడానికి మీ మీద ఎందుకు అనర్హత వేటు వేయకూడదు, మీరు మిమ్మల్ని ఎందుకు డిస్క్వాలిఫై చేయకూడదని వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చి ఒక వారం లోపు సమాధానాలు చెప్పమన్నారు. మరి వాళ్ళు చెప్పిన దాన్ని విన్నట్టుగా వినేసి డిస్క్వాలిఫై చేసేస్తున్నాం అని స్పీకర్ చెప్పినా కూడా ఏం ఆశ్చర్యం లేదు. తమ్మినేని సీతారాం అంతటి సమర్థుడే, అది మనందరికీ తెలిసిందే. కానీ దాన్ని న్యాయపరమైన చిక్కులు ఏం వస్తాయి అవి కూడా ఆలోచించుకోవాలి. అందులో మేం చెప్పిన సమాధానానికి ఎందుకు తమ్మినేని సీతారాం గారు స్పీకర్ గారు దాన్ని పరిగణలోకి తీసుకోలేదని న్యాయ న్యాయస్థానాలను ఆశ్రయించే అవకాశం కూడా వాళ్ళకుంది. మరి ఇలాగా ఈ కొంతమందిని కూడా తీసేస్తే మొత్తం ఒక పది మంది తగ్గిపోతే మొత్తం నూట అరవై ఐదు మంది అవుతారు. వాళ్ళలో నుంచి ఓట్లు రావాలి. మరి ఇందులో దాదాపుగా ఇరవై ఇరవై ఐదు మంది వైసీపీ ఎమ్మెల్యేలు అసమ్మతితోటే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం పట్ల వాళ్ళు చాలా వ్యతిరేకతని ప్రదర్శిస్తూ ఉన్నారు. మరి వాళ్ళందరూ పార్టీ ఇచ్చిన విప్పుకిని వాళ్ళు చేసి దాన్ని అనుగుణంగా వైసీపీ అభ్యర్థికే ఓటేస్తారా? ఆ విషయం కూడా తెలియదు, చూసుకోవాల్సిన అవసరం ఉంది. మరి కాకపోతే ఉన్న పరిస్థితుల ప్రకారంగా వాళ్ళు ఏం ఓటేసే విధంగా ఏం కనిపించటం లేదు. దానికోసమని ఇప్పుడు వైసీపీ ఒక విచిత్రమైన ఒక ప్రచారాన్ని మొదలుపెట్టేసింది. ఏంటయ్యా అది అని అంటే, ఏసి వచ్చిన ఓటు వేయటానికి వచ్చిన ఎమ్మెల్యేలందరూ అక్కడ ఉన్న ఏజెంట్కు చూపించి ఓటు వెయ్యాలి. అలాగా వాళ్ళు వేరే వాళ్ళ అభ్యర్థి కనుక ఓటు వేసి ఉంటే వెంటనే వాళ్ళ మీద కంప్లైంట్ పెట్టేసి వెంటనే వాళ్ళని అనర్హులుగా ప్రకటించేసి ఆ ఓటు మురిగిపోయే విధంగాను ఆ ఓటు చల్లని విధంగాను చేసే అవకాశాలు ఉన్నాయి మా దగ్గర అనే ప్రచారం చేస్తూ ఉంటే దీన్ని ఎంతవరకు నమ్మవాలి?
దీన్ని అసలు ఇది కుదిరే పనేనా అనేది ఇప్పుడు న్యాయ కోవిదులందరూ కలిసి దాని గురించి ఆలోచిస్తూ దాని విషయమై ఏం తరువాత అంటే వాళ్ళు ప్రచారం చేయటానికైతే చేస్తూ ఉన్నారు, కానీ రేపు నిజంగా ఆ పని చేస్తారా? మరి అలాంటి అవకాశమే ఉంటే మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అప్పుడు కూడా ఇదే విధంగా ఏజెంట్కు చూపించి ఓటు వేయాలి అని ఎందుకు పెట్టలేకపోయారు? అసలే మన భారతదేశంలో మన రాజ్యాంగ ప్రకారంగా ఎన్నికల ప్రక్రియ ప్రకారంగా అది ప్రజాప్రతినిధి అయినా కావచ్చు, సామాన్య ఓటర్ అయినా కావచ్చు, సీక్రెట్ బ్యాలెట్లో వాళ్ళు ఎవరికి ఓటు వేస్తున్నారో వాళ్ళకి తప్ప వేరే వాళ్ళకి తెలియాల్సిన అవసరం లేకుండా ఏర్పాట్లు చేయబడ్డాయి. మరి ఇలాంటి తరుణంలో ఏజెంట్కు చూపించి ఓటు వేయాలి అని అంటే అసలు ఆ పార్టీ అస్తిత్వానికే దెబ్బ తగిలే అవకాశం లేదా? ఇలాంటి నియంతృత్వపు పోకడలు పోతూ వీళ్ళు ఇలాంటి నిర్ణయాలు తీసుకుని ఏజెంట్కు చూపించి వేయాలి, మీ ఓటు మాకిస్తే మేము వేసుకుంటాం, ఇలాంటివన్నీ చెప్పే అవకాశం ఉంటుందా? దరిదాపుగా ఉండదు. రేపు రాజ్యసభ ఎన్నికలు జరుగుతున్నప్పుడు కూడా ఆ ఎమ్మెల్యేలందరూ కూడా సీక్రెట్ బ్యాలెట్లోనే ఓటు వేయాలి. మరి ఎవరైనా ఇష్టపడి తీసుకెళ్లి ఏజెంట్కు చూపించారంటే అది వేరే విషయం. ఆ తను సొంతగా తన ఓటుని ఏ విధంగా వినియోగించుకున్నాడో తను ప్రూవ్ చేసుకోదలుచుకుని ఆయన సొంత ఇష్టం కొద్దీ చూపిస్తే అది. మరి అసమ్మతి ఎమ్మెల్యేలందరూ నిజంగా వచ్చి ఆ ఏజెంట్కు ఓటుని చూపిస్తారా? కాదని బలవంతంగా చూ చూపిస్తూ చే దానికి వాళ్ళు కనుక ఒడిగడితే దానికి పర్యవసానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అనుభవించాల్సి ఉంటుంది? ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలి. కానీ ప్రచారం ఏముంది, ఒక వెంట్రుకని పీకి జనం మీద పడవేస్తే మొదలేదో చివరేదో ఎత్తుక్కుంటూ వాళ్లే పని బిజీగా ఉంటారు అనుకునే చందంలో ఇలాంటి పనులన్నింటినీ ప్రచారాలన్నింటినీ తీసి ఆ ఎమ్మెల్యేల మీద వేస్తే అఫ్కోర్స్ ఆ ఎమ్మెల్యేలు నిజంగా నమ్మినా నమ్మే అవకాశం ఉంది. అంతటి ఘనులు ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో, మనం అది చెప్పటానికి లేదు. కాకపోతే ఆ ఎమ్మెల్యేలు నిజంగానే తెలుసుకుని ఆ ఏజెంట్కు చూపించి ఓటు వేస్తారా? అందులో కూడా డౌటే ఉంది. వాళ్ళని ఎడ్యుకేట్ చేయడానికి మరి పక్కన విపక్షాలు కూడా ఉన్నాయి. వాళ్ళు కనుక విపక్షము ఈ అసమ్మతి ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఒక పెద్ద గేమ్ ప్లాన్ చేశారు అని అనుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక రాజ్యసభ సీటును కోల్పోయే అవకాశం ఉంది. ఇదంతా జగన్మోహన్ రెడ్డి తాను ఆడుతున్న ఒక ఆటలో తానే బలిపశువుగా మారిపోయినట్టు లేదు. ఇదే ఈరోజు kundabaddalu.